Hi friends, welcome to S K Viharis channel. ఈరోజు మనం ఒక unboxing వీడియో చేయబోతున్నాము. ఏంటంటే మన ఛానల్ కోసం ఒక ట్యాబ్ ట్యాబ్ తీసుకున్నాము. ఎక్కడ యాజ్ యూజువల్ డోన్ ఉమర్ మొబైల్స్ తక్కువ రేటుకి వచ్చింది, కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే ఆరు వేల రూపాయలకే వచ్చింది. మన ఎడిటింగ్కి బాగా పనికొస్తుందనే ఉద్దేశంతో తీసుకున్నాము. ఎందుకంటే మొబైల్లో మరీ చిన్నగా ఉంటుంది కాబట్టి కళ్ళకి ఎఫెక్ట్ వస్తుంది. అదే సిస్టమ్ అంటే నేను ఎక్కడికంటే ఎక్కడ పోయినప్పుడు చేద్దాము అంటే కంప్యూటర్ని తీసుకొని పోలేం కదా, కాబట్టి ట్యాబ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని చూద్దాము. మనకి బాక్స్ అయితే ఇలా వచ్చింది చూడండి, స్మార్ట్ ట్యాబ్. చూద్దాం ఇప్పుడు దీంట్లో ఏమేమి ఉన్నాయనేది. ఇంక ఇవన్నీ చూసుకోవచ్చు. డిస్ప్లే టెన్ ఇంచ్ డిస్ప్లే ఇది. ఇంకా ఇవన్నీ మనకి అవసరం లేదు, ఒకసారి చూద్దాం. ఇది ట్యాబ్, ఇది ఛార్జింగ్ అడాప్టర్, ఇది ఇది ఆన్లైన్ ఆన్ చేసే బటన్. ఒకసారి చూద్దాం. పైన ఇదైతే వచ్చింది. ఇదే ఫ్రెండ్స్ మన ట్యాబ్, బాగుంది కదా. తర్వాత దీనికి ఒక అడాప్టర్ వచ్చింది, అంతే, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు ఇది చూడండి, డిస్ప్లే మాత్రం చాలా పెద్దగా ఉంది, ఎందుకంటే టెన్ ఇంచ్ కాబట్టి. ఇంకా ఇదంతా డిస్ప్లే, కింద ఇది స్పీకరు, సౌండ్ సిస్టమ్ కూడా బాగా వస్తుంది. అంటే నేను అప్పుడు వేరే వాళ్ళకి చూపిస్తుంటే చూశాను, బాగా సౌండ్ వస్తుంది. మనం కూడా చూద్దాము. ఇంకా ఇక్కడ కెమెరా ఉంది, ఇక్కడ కెమెరా ఉంది వీడియో కాలింగ్ కోసము. ఇంకా బ్యాక్ సైడ్ చెప్తే బైజూస్ అని పెట్టి ఉంది. ఇది బైజూస్ కంపెనీ వాళ్ళది ఉండొచ్చు. ఇంకా ఇక్కడ ఒక బటన్ ఉంది, power off power on off button. ఇది ఇది ఛార్జింగ్ పోర్ట్. ఇది ఒకసారి ఆన్ చేసి చూద్దాము. మనకైతే ఆన్ అయింది. ఇలా ఉంది. మనం ఒకసారి వైఫై కనెక్ట్ చేసి చూపిస్తాను. సౌండ్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి ఒక సాంగ్ పెడదాం యూట్యూబ్లో, డీజే టిల్లు సాంగ్ పెడదాం.
మనకి ఇది సౌండ్ బటన్, సౌండ్ పెంచేది తగ్గించేది. సౌండ్ పెడదాం,
కూడా అంబర్పేట మల్లేపల్లి మలకపేట టిల్లు అన్న డీజే పెట్టే టిల్లా టిల్లా.
చూడండి సౌండ్ ఎంత బాగా వస్తుందో, బాగా అనిపిస్తుంది. మొత్తానికి అయితే చాలా బాగా కవర్ అవుతుంది, మంచి సౌండ్ వస్తుంది,
టిల్లు అన్న బిగిల్దంటే
సౌండ్ కూడా చాలా బాగా వస్తుంది కదా.
డీజే టిల్లు పేరు నిన్ని పేరు ఓకే మోహి.
కానీ ట్యాబ్ అయితే చాలా బాగుంది. కానీ దీనికి మైనస్ ఏమంటే యూఎస్బి పోర్ట్ లేదు. అంటే మనం ఏదైనా పెన్ డ్రైవ్ పెట్టుకోవడానికి కానీ, లేకపోతే మొబైల్ నుంచి దీంట్లోకి వీడియోస్ ఎక్కించుకోవడానికి కానీ లేదు ఆప్షను. కాబట్టి మనకి ఇది సెట్ కాదు. కాబట్టి దీన్ని మనం ఇంట్లో పిల్లలకి ఆన్లైన్ క్లాసులకి అయితే సరిపోతుంది. నేనైతే దీన్ని వాడుకోను ఎడిటింగ్కి, ఆన్లైన్ క్లాసులకు తీసుకుపోయి పిల్లలకైతే ఇచ్చేస్తాను. మొత్తానికైతే చాలా బాగుంది ట్యాబ్, తక్కువ రేటు, కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, అంటే ఆరు వేలు అనుకోండి. చాలా బాగుంది. ఎవరైనా కావాలనుకుంటే మన డోన్ ఉమర్ ఉమర్ మొబైల్స్కి రండి, చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ మధ్య లైక్స్ చాలా తగ్గిపోయాయి, ఎందుకో లైక్స్ కొట్టడం లేదు. కొంచెం లైక్స్ కొట్టండి అబ్బా, మాకు కొంచెం బూస్టింగ్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్గా ఫన్నీగా ఉంటుంది. ఓకే, ఆ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.